Hi friends, welcome to R C Wheels YouTube channel. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఈ బీస్ట్ ప్రో వాటర్ ప్రూఫా కాదని ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ లింక్ అనేది కార్డ్స్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ RC కార్ని వాటర్లో తిప్పిన తర్వాత నా సర్వో మోటార్ అనేది ప్రాబ్లం అయితే వచ్చింది. అప్పటి నుండి front two wheels right left అనేది వర్క్ అయితే అవ్వట్లేదు. ఓన్లీ త్రోటల్ ఒకటే వర్క్ అవుతుంది. నేను స్టీరింగ్ అనేది రైట్ లెఫ్ట్ ఆపరేట్ చేస్తున్నా సరే వీల్స్ అనేది అయితే టర్న్ అయితే అవ్వట్లేదు. నేను ఈ సర్వో మోటార్ని అలీబాబా వెబ్సైట్లో అయితే ఆర్డర్ అయితే పెట్టాను. నాకు ఎయిట్ డేస్లో అయితే డెలివరీ అయితే అయ్యింది. ఈ వీడియోలో సర్వో మోటార్ని ఎలా ఈజీగా చేంజ్ చేయాలనేది తెలుసుకుందాం. ఈ బ్రష్డ్ RC కార్లో ఓన్లీ ఈఎస్సి రిసీవర్ అనేది స్ప్లాష్ ప్రూఫ్, మిగిలిన ఏమీ కూడా వాటర్ ప్రూఫ్ అయితే కాదు. నేను వాటర్లో ఓన్లీ టూ మినిట్స్ అయితేనే దీన్ని ఆపరేట్ అయితే చేశాను. సర్వో మోటార్ అనేది వర్క్ అయితే అవ్వట్లేదు. అసలు స్టీరింగ్ అనేది అసలు వర్క్ అవ్వట్లేదు. మిగిలిన అన్నీ అయితే పర్ఫెక్ట్గా అయితే వర్క్ అవుతున్నాయి. లైట్ కానీ త్రోటల్ కానీ అన్నీ అయితే వర్క్ అవుతున్నాయి. ఓన్లీ సర్వో మోటార్లోకి వాటర్ వెళ్ళిపోయి అది అదొకటే వర్క్ అవ్వట్లేదు. ఇప్పుడు సర్వో మోటార్ అనేది మనం అయితే చేంజ్ చేద్దాం. ఈ షెల్కున్న పిన్స్ అయితే రిమూవ్ చేసుకుందాం. మీకు ఇలాంటి RC రిలేటెడ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన channel like, share and subscribe చేసి సపోర్ట్ చేయండి. ఈ ఫ్రంట్ టూ వీల్స్కి కనెక్ట్ అయి ఉంటుంది సర్వో మోటార్. ఇదే సర్వో మోటార్. ఈ సర్వో మోటార్ అనేది రిమూవ్ చేయడానికి బ్యాటరీ అలాగే మనకి మెటల్ చాసీ కూడా రిమూవ్ అయితే చేసుకోవాలి. ఈ సర్వో మోటార్కి ఫ్రంట్ ఉన్న ఈ టూ వీల్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి. నార్మల్గా రైట్ లెఫ్ట్ తిప్పుతున్నా సరే సర్వో మోటార్ అనేది టైట్గా ఉంది. ఈ మెటల్ చాసీకి టోటల్గా ఫైవ్ స్క్రూస్ అయితే ఉంటాయి. ఆ ఫైవ్ స్క్రూస్ మనం అయితే రిమూవ్ చేసుకుందాం. ఈ చాసీ రిమూవ్ చేయకుండా మనం ఈ సర్వో మోటార్ అనేది చేంజ్ అయితే చేయలేం.
ఈ సర్వో మోటార్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి త్రీ స్క్రూస్తో సపోర్ట్ అయితే ఇచ్చారు. ఈ ఫైవ్ వైర్ సర్వో మోటార్ని అన్ప్లగ్ చేసుకుందాం. అలాగే ఫ్రంట్ సైడ్ స్ప్రింగ్తో ఒక స్క్రూ అనేది ఉంటుంది, దాన్ని కూడా రిమూవ్ చేయాలి. మనం కొత్తగా ఆర్డర్ పెట్టుకున్న సర్వో మోటార్కి అయితే ఈ స్ప్రింగ్, ఈ పిన్ అయితే రాదు. ఈ పాతదానికి ఉన్నదే మనం యూజ్ చేసుకోవాలి, ఇదైతే మిస్ చేసుకోకండి. అలాగే ఈ సర్వో మోటార్కి ఫ్రంట్లో చిన్న బ్లాక్ టైప్ క్యాప్ ఒకటి ఉంది కదా, ఇది కూడా అయితే దానికి కొత్త దానికైతే రాదు, ఇదే వాడాలి మనం. ఈ సర్వో మోటార్ అనేది నాకు అలీబాబాలో ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది. అదే ఇండియన్ వెబ్సైట్లో అమెజాన్లో అయితే కనుక థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంది ఇది. సర్వో మోటార్తో పాటు ఇంకా ఎక్స్ట్రా స్క్రూస్ ఇచ్చారు, ప్లాస్టిక్ది ఫిట్టింగ్స్ అయితే ఇచ్చారు. మనకు ఓన్లీ సర్వో మోటార్ అయితేనే యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ క్యాప్ని సర్వో మోటార్కి అయితే అటాచ్ చేసుకుందాం. తర్వాత స్ప్రింగ్ టైప్ స్క్రూ ఉంది కదా, అదైతే పెట్టి టైట్ అయితే చేయాలి. ఈ స్ప్రింగ్ స్క్రూ ఉంది కదా, ఇదైతే మరీ ఎక్కువ టైట్ అయితే చేసుకోకండి, లైట్గా అయితే టైట్ చేయండి, సరిపోతుంది. ఈ సర్వో మోటార్ అనేది కదలకుండా మనం క్యాప్కి అయితే త్రీ స్క్రూస్ ఉన్నాయి కదా, అయితే టైట్ చేసుకుందాం. ఈ ఫైవ్ వైర్ పిన్ ఉంది కదా, అది ఈఎస్సి రిసీవర్కి అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకుందాం.
ఇప్పుడు బ్యాటరీ అనేది కనెక్ట్ చేసి సర్వో మోటార్ అనేది వర్క్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. కొత్త సర్వో మోటార్ అనేది అయితే వర్క్ అవుతుంది, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఇంకా ఈ మెటల్ చాసీకి స్క్రూస్ అనేది టైట్ చేసుకుందాం. మీకు ఏమైనా rc రిలేటెడ్ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే, మన కార్ అయితే రెడీ అయింది. ఒకసారి అయితే చెక్ చేసుకుందాం, బాగానే అయితే వర్క్ అవుతుంది. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ ఇంకా కావాలంటే ఇప్పుడు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.